సభకు నమస్సులు. రాష్ట్ర అధ్యక్షులు లాకా వెంగళరావు గారు, రాష్ట్ర ఇన్ఛార్జ్ నూకాలమ్మ గారు, నేషనల్ చైర్మన్ ఆ, నేషనల్ కన్వీనర్ నాగేశ్వరరావు యాదవ్ గారు, ఇక్కడికి వచ్చిన ప్రజానీకానికి అందరికీ, బీసీలకు పేరు పేరున నమస్కారాలు, అభినందనలు. విషయం ఏంటంటే, ఈ నియోజకవర్గంలో ఒకటి జరుగుతూ ఉంది. మనం తొంభై ఎమ్మెల్యే సీట్లు, పదమూడు ఎంపీ సీట్లు అడుగుతున్నాము. అడిగితే వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇంట్లో పేడ కళ్ళాలు ఎత్తే గాసగాలం చేస్తున్నారు. ఏ మేధావులైన వాళ్ళని ఎవరిని చేయడంలో ఇంట్లో పేడ కళ్ళాలు ఎత్తే గాసగాళ్ళను ఏమి మరి చదువు రాని వాళ్ళని చేస్తున్నారు. చదువున్న మేధావులు చాలా మంది ఉన్నారు. వారికి సీట్లు ఇవ్వకుండా మరి చదువు లేని వారికి ఇచ్చేసి అన్యాయం చేస్తున్నారు మన బీసీలకు. మరి స్థాయి లేని వాళ్ళకి ఇచ్చేసి బీసీ ఓడిపోయినాడు అంటే అంటున్నారు, మరి ఎస్సీ ఓడిపోయినారు అంటున్నారు. స్థాయి ఉన్న వాళ్ళకు సీట్లు ఇచ్చేసి ఎస్సీ బీసీలు గెలిపించవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you one and all.